భారీ అంచనాలున్న దృశ్యం 3 సినిమా షూటింగ్ కేవలం 54 రోజుల్లోనే పూర్తయింది. మోహన్‌లాల్ హీరోగా తెరకెక్కిన ఈ చిత్రంపై ప్రేక్షకుల్లో అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. తక్కువ సమయంలోనే భారీ ప్రాజెక్ట్ను పూర్తి చేయడంపై ప్రశంసలు వస్తున్నాయి. 3. కొన్ని సినిమాలకు భాషతో సంబంధం లేకుండా ఎక్స్పెక్టేషన్స్ ఉండటం అనేది సహజంగా జరుగుతుంది. ఇప్పుడు చాలామంది తెలుగు ప్రేక్షకులు మలయాళం సినిమాలకి అభిమానులు అయిపోయారు. బాక్స్ ఆఫీస్ వద్ద ఒక తెలుగు సినిమా ఒక మలయాళం సినిమా విడుదలకు సిద్ధంగా ఉంటే ఎక్కువ శాతం మంది మలయాళం సినిమాకి ప్రిఫరెన్స్ ఇస్తారు. ఈ విషయానికి చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదు. అందుకే హరీష్ శంకర్ లాంటి దర్శకులు కూడా పొరుగింటి పుల్లకూర రుచి. తెలుగు ప్రేక్షకులు ఎప్పుడు మిగతా భాషలో సినిమాలని ఎంకరేజ్ చేయడంలో ముందుంటారు అని స్టేజ్ మీద కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఇకపోతే దృశ్యం సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. మలయాళంలో తెరకెక్కిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించింది. అన్ని భాషల్లో ఈ సినిమాను రీమేక్ చేశారు. మరోవైపు ఈ సినిమా మీద ఏ స్థాయి అంచనాలు ఉన్నాయో ప్రత్యేకించి గుర్తు చేయక్కర్లేదు. ఎందుకంటే ఇదివరకే వచ్చిన దృశ్యం, దృశ్యం 2 సినిమాలు విపరీతంగా సక్సెస్ అయ్యాయి. ఇప్పుడు దృశ్యం 3 సినిమా సిద్ధం అయిపోయింది. మరోవైపు ఈ సినిమా థియేటర్ బిజినెస్ 350 కోట్లు ఉండబోతున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. ఈ వార్తలో ఎంతవరకు నిజం ఉందో తెలియదు, కానీ ఒకవేళ ఇదే నిజమైనట్లయితే బాలీవుడ్ ఇండస్ట్రీకి దీటుగా మలయాళం ఇండస్ట్రీ నిలబడుతుంది అని చెప్పొచ్చు. అయితే ఈ సినిమాకి సంబంధించిన షూటింగ్ పూర్తి చేసినట్లు అధికారికంగానే ప్రకటించారు. ఈ సినిమా మీద ఎన్ని భారీ అంచనాలు ఉన్నాయో అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ సినిమాను కేవలం 54 రోజుల్లో షూటింగ్ పూర్తి చేశారు. మోహన్‌లాల్ వంటి స్టార్ హీరోతో ఇంత భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్న ప్రాజెక్టును కేవలం 54 రోజుల్లో పూర్తి చేశారు అంటే అది గ్రేట్ అచీవ్మెంట్ అని చెప్పాలి. ఇలా తక్కువ రోజుల్లో షూటింగ్స్ పూర్తి చేయడం వలన థియేటర్లో ఎక్కువ సినిమాలు విడుదలవుతూ ఉంటాయి. అలా స్టార్ హీరోలు సినిమాలు ఎక్కువగా విడుదలవడం వలన ప్రేక్షకులు కూడా పదేపదే థియేటర్కు రావడానికి ఇష్టపడుతుంటారు. తెలుగులో కూడా ఇలాంటి పరిణామాలు జరిగితే ఇండస్ట్రీ బాగుంటుంది. ఇక ఈ సినిమా ఏ స్థాయిలో ఉండబోతుందో అనే క్యూరియాసిటీ కూడా ఇప్పటికే చాలామందికి మొదలైంది. కేవలం 54 రోజుల్లో దృశ్యం 3 షూటింగ్ పూర్తి కావడం చిత్ర బృందం అంకితభావానికి నిదర్శనం. మోహన్‌లాల్ నటించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందో చూడాలి. ప్రేక్షకుల ఆసక్తిని ఇది ఇప్పటికే పెంచింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.